పిఠాపురం రాజరాజేశ్వరి సమేత శ్రీ ఉమా కుకిటేశ్వర స్వామి దేవస్థాన ప్రాంగణంలో మోటార్ సైకిళ్ల దొంగతనంపై ఫిర్యాదులు రావడం కేసు నమోదు చేశారు అదేవిధంగా కొత్తపల్లి గొల్లప్రోలు మొదలగు గ్రామాలలో కూడా మోటార్ సైకిల్ దొంగతనాలపై ఫిర్యాదులు జిల్లా ఎస్పీ విక్రాంత్ పటేల్ ఆదేశాల మేరకు ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేశారు శ్రీనివాస్ చిత్రాడ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కింద వెంకటేష్ అను ముద్దాయిని ఇద్దరు మైనర్ల మైనర్లకి తీసుకున్నారు పోలీసులు వాళ్ల దగ్గర నుండి కొన్ని బైక్లు ఎవెంజర్ మోటార్ సైకిల్ విభాగాలను స్వాధీనం చేసుకున్నారు పోలీసులు యువకుడు చెడు వ్యసనాలకు లోనై ఈ విధమైన దొంగతనాలకు పాల్పడుతున్నారన్నారు వీరిపై కేసు నమోదు చేసి తరలించామని పిఠాపురం సిఐ శ్రీనివాస్ తెలిపారు ఉక్కుడేశ్వర స్వామి టెంపుల్ దగ్గర బళ్ళు దొంగతనం అవుతున్నట్టుగా కంప్లైంట్ మేరకు కేసు రిజిస్టర్ చేసినాము అలాగే రోరల్ పోలీస్ స్టేషన్లో తిమ్మాపురం వల్లప్రవర్ పోలీస్ స్టేషన్లో చేప్రోలో కూడా బళ్ళు అయినటువంటి కేసులు రిజిస్టర్ చేసిన తర్వాత జిల్లా ఎస్పీ గారు వికాంత్ పటేల్ గారు ఆదేశానుసారము డిఎస్పీ గారు ఉత్తర్వుల ప్రకారంగా ఒక క్రైమ్ టీమ్ లోటు ఫామ్ చేసి మాకు దర్యాప్తులో భాగంగా వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారంగా మన చిత్రాడ ప్లైవర్ కింద ఒక అన్నోన్ పర్సన్స్ వెహికల్స్ ఉన్నట్టుగా తెలిసి వెళ్ళి అక్కడికి ఒక ముద్దాయి అయినటువంటి శ్రీదత్త వెంకటేష్ మరియు ఇద్దరు మైనర్స్ అక్కడ ఒక బండిని ఎవేజర్ బండిని డెస్మాండ్లు చేసి పార్ట్లుగా ఉన్నటువంటి ఆడపట్టుకుని వాళ్ళని విచారించగా చిత్రాల్లోనే ఒకళ్ళ దగ్గర అమ్మినట్టుగా చెప్పాడు అక్కడ కూడా ఒక ఐదు మోటార్ సైకిళ్ళు రికవరీ చేయడం జరిగింది ఇవన్నీ కూడా కేసెస్ రిజిస్టర్ అవుతున్నటువంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా చెడు వచ్చినాలకి అలవాటు పడి ఈ గతంలో కూడా ఈ మైనర్స్ ఈ ఇలాగ దొంగతనంలో ఉన్నట్టుగా ఇన్ఫర్మేషన్ ఉన్నది అదంతా కూడా బయటికి తీసి వీళ్ళందరినీ కూడా రిమాండ్కి పంపించడం జరిగింది ఈ ఇదంతా కూడా ఎస్పీ గారు ఆదేశానుసారం జరిగినటువంటిది ఈ ళ్ళు పోయినటువంటి వాళ్ళందరినీ కూడా పట్టుకోవటం వీళ్ళందరినీ కూడా జైలుకి పంపించుకోవాలనేటువంటిది జరుగుతుంది